ప్రార్థనా స్థలముగా, ప్రార్థనా మందిరముగా ఉన్న ఆ మందిరాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి. యెరూషలేము మందిరం పైన నీ మహిమ దిగి వచ్చినట్లు ఆ మందిరములో ప్రవేశించేవారు, ఆ మందిరం వైపు చేతులు చాచే కుటుంబాలు, ఆ మందిరములో ప్రార్థించే వ్యక్తులు తండ్రిగా ప్రభా యేసయ్యా, మారు మనసు లేకపోతే మారు మనసు, రక్షణ లేకపోతే రక్షణ, బలహీనులైతే స్వస్థత, కుటుంబాల్లో ఆశీర్వాదం లేకపోతే ఆశీర్వాదము, వారు ఏ రకంగా మందిరాన్ని జ్ఞాపకము చేసుకుని అటు విధమైన ఆశీర్వాదాలు పొందుకున్నారు, నీవు ఈ ప్రాంతంలో మా గ్రామంలో నిర్మించిన ఈ మందిరం వైపు కూడా అదే మహిమను అనుగ్రహించమని, యెరూషలేము పైన ఉంచిన మహిమను దేవా ఎపిఫానియా సంఘము ద్వారా నీవు నిర్మించిన ఆ మందిరం పైన అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రతిష్ఠిత దినానికి 12వ తారీఖుని నీ హస్తాలకు అప్పగించుకుంటున్నాం. దేవా నీ పాదాల చెంత పెట్టుచున్నాము తండ్రిగా ప్రభు. మా ప్రయత్నాలు ఎన్ని చేసినా, మా ఆలోచనలు ఎన్ని చేసినా నీ కృప లేనిదే వ్యర్థము తండ్రి. దేవా నీ కృప తక్కువ చేయదు ప్రభా. వాతావరణం ఎంతో గడిగడి గండముగా ప్రతికూలముగా ఉన్నది తండ్రి. ఈ వాతావరణాన్ని బట్టి నీకు విజ్ఞాపన చేస్తున్నాము. చక్కటి వాతావరణాన్ని, పొడి వాతావరణాన్ని మాకు దయచేయండి. వస్తున్న సేవకుల ప్రయాణాల్లో తోడయ్యుండండి. జరుగుతున్న కార్యక్రమం ప్రతిదీ కూడా క్రమముగా మర్యాదగా జరుగునట్లు దేవా ప్రతి ఒక్కరికి జ్ఞాన వివేచనలో మీ ఆత్మ సహాయాన్ని దయచేయండి. దేవాదిగా ప్రతిష్ఠిత నిమిత్తము ఏర్పాటు చేస్తున్న ఆ భోజన పదార్థాలు తయారు చేసే కాడ నుంచి ప్రతి ఒక్కరు కూడా తిని తృప్తి పొంది దేవా నీ మందిరము ద్వారా వారు ఆశీర్వదింపబడి వెళ్లే వరకు కూడా యేసయ్యా నీ కనుదృష్టి నిలపమని, కృప తక్కువ చేయదని ప్రార్థన చేస్తున్నాము. దేవా దాని నిమిత్తము ప్రయాసపడుతున్న దేవా సంఘ నాయకులను, సంఘ పెద్దలను దేవా మీరు జ్ఞాపకము చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి. ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నములో కూడా సఫలత దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఎటువంటి బలహీనతలు గురి కాకుండా మంచి ఆరోగ్యముతో దేవాదిగా ప్రభా ప్రతిష్ఠిత ఆరాధనలో దేవా నిన్ను గణపరచడానికి దేవా సమస్తము బిడ్డల పక్షాన మీరే జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. పెద్దల కుటుంబాలను దేవా దీవించండి. దేవాదిగా ప్రభా బలహీనులు ఉన్నారు ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి. సుందరలాల్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఈ దాసునికి మంచి ఆరోగ్యం దయచండి. గడిచిన దినాల్లో దేవా బలహీన సమయంలో బలపరిచారు తండ్రి. మరొకసారి నేను అడుగుచున్నాం, నువ్వు ఇచ్చిన ఆయుష్ దేవా ఆరోగ్యకరంగా ఉండటానికి నీ కుమారుని జ్ఞాపకం చేసుకోండి. అలాగే నిర్మిస్తున్న నూతన గృహాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ఆ గృహ విషయంలో కూడా దేవాదిగా ప్రభా పనిని మీరే సంపూర్తి చేయండి. అలాగే తండ్రి ప్రభా యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లి. మా సంఘములో దేవాదిగా ప్రభా నూతన గృహాలు దేవా నిర్మించుకుంటున్న వారందరి పక్షాన ప్రార్థన చేస్తున్నాం. వారిని నిన్ను ఆశ్రయించి నీ నామములో మూలరాతి స్థాపన చేసి ఆ పనులు ప్రారంభించారు తండ్రి. మీరే ఆ పనులు సంపూర్తి చేసి దేవాదిగా ప్రభా రంజిత్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్న వారి గృహ విషయంలో కూడా మీరు కార్యము చేయండి. అలాగే దీవెనమ్మ గారి గృహ విషయంలో కూడా కార్యము చేయండి. ఇంకెవరైతే నూతన గృహాలు నిర్మించుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారో వారందరి పక్షాన కృపా కార్యాలు చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అలాగే మందిర ప్రతిష్ఠిత నిమిత్తము ఎవరైతే ఎందరైతే దేవా సహకరించారో వారందరికీ నూరంతల ఆశీర్వాదాన్ని దయచేయండి.
యవనస్తులుగాను, సంఘ బిడ్డలుగాను, కుటుంబాలుగాను ప్రతిష్ఠిత నిమిత్తము, దేవాలయ నిర్మాణము నిమిత్తము చక్కటి ఆలోచనతో దేవా వారు ప్రయాసపడ్డారు తండ్రి. ఆయా గ్రామాలకు వెళ్ళి కానుకలు స్వీకరించారు తండ్రి. ఆయా తండ్రి ప్రభా అధికారుల దగ్గరకు, పెద్దల యొద్దకు వెళ్ళి దేవా మందిరము నిమిత్తము తండ్రి ప్రభా సహాయాన్ని తీసుకొచ్చారు తండ్రి. అలాగే తండ్రి ప్రభా అనేక మంది యేసయ్యా మందిర పని నిమిత్తము, ప్రతిష్ఠిత నిమిత్తము భారము కలిగి ప్రార్థిస్తున్నారు తండ్రి. ఇవన్నీ కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని దేవా మరొకసారి సంఘపక్షముగా సేవకుడుగా సంఘం ఎదుట ప్రార్థిస్తుండగా దేవా మా మొరలు ఆలకించి అంగీకరించి దయతో నీ కృపను మెండుగా అనుగ్రహించమని ప్రాధేయపడుచు ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు వందనాలయ్యా. అలాగే తండ్రి ప్రభా దుష్టుడనే వాడు దేవా అనేక విధాలుగా వాడు పొంచి ఉన్నాడు, ఈ లోకాధికారిని అంటున్నాడు తండ్రి. దేవా వాడు తిరుగులాడుచూ ఉన్నాడని తెలియజేస్తున్నావు తండ్రి. వాడు తిరుగులాడుచుండగా పొంచి ఉంటుండగా వాడి ఆలోచన ఏది పని చేయకుండా, వాడి ప్రభావం ఏమాత్రం కూడా ఇక్కడ కనపరచకుండా దుష్టుడు దూరముగా పారిపోనట్లు సమస్తము నీ అధికార ఆధిపత్యములో కొనసాగించండి, మీ ఆధీనములోనికి తీసుకోమని ప్రార్థన చేస్తున్నాము. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాన్ని బట్టి వాడు అవమానించబడాలి దేవాదిగా ప్రభు, దూరముగా సిగ్గుతో పారిపోవాలి తండ్రి. ప్రభు అటువంటి గొప్ప కార్యాన్ని మందిరంలో దేవా జరుగుతున్న ప్రతిష్ఠిత దినాన్ని మీరు జరిగించుకోమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నీకు వందనాలయ్యా. ఈ సమయంలో ప్రతి కుటుంబాన్ని నీ పాదాల చెంతకు తీసుకొస్తున్నాం. బలహీనులైన వారిని బలపరచండి, స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని దేవాదిగా ప్రభు ఆశీర్వదించి వారి స్థితిగతులు మార్చండి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారిని, చదువు నిమిత్తము ప్రయాసపడుతున్న వారిని దేవా వారికి సహాయాన్ని పంపించండి. ఉన్నతముగా మా బిడ్డలందరూ కూడా వర్ధిల్లటానికి సహాయం దయచేయండి. సండే స్కూల్ బిడ్డలను ఆశీర్వదించండి. నేటి దినము తండ్రి ప్రభా వారి చక్కటి ఆలోచనతో మణిపూర్ గురించి ప్రార్థన చేయాలని ఆలోచనతో ఉన్నారు తండ్రి. బిడ్డలందరూ కూడా చక్కగా ప్రార్థించడానికి బిడ్డలు ప్రార్థనాత్మతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా ఐక్యత కలిగి నివసించడం మేలు మనోహరమని నువ్వు తెలియజేస్తావు తండ్రి. అటువంటి సహోదర ఐక్యతతో దేవా మందిర ప్రతిష్ఠిత కార్యక్రమాలను పాలు పంపులు పొందడానికి సహాయమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. స్త్రీల సమాజం బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఎంతగానో ప్రయాసపడుతున్నారు తండ్రి. భారము కలిగి దేవాదిగా ప్రభు నెల దినాలుగా బిడ్డలు ప్రార్థిస్తున్నారు తండ్రి. దేవా ఉపవాసాలు ఉండే వారు ప్రార్థిస్తున్నారు తండ్రి. వారందరి ప్రార్థనని ఆలకిస్తున్నాం. వారిని కూడా అభివృద్ధి పరచండి. దేవా క్రీస్తునందు వారి ప్రయాస వ్యర్థము కాకుండా వారి ప్రయాస అంతటి ద్వారా నీకు మహిమ కలగాలి. వారు కూడా దేవా ఘనపరచబడాలి తండ్రి. దేవాదిగా ప్రభు నీకు వందనాలు. అలాగే తండ్రి ప్రభా యేసయ్య సంఘములో ఏ అడిగి పొందుకొనుచున్నాం పరలోకపు తండ్రి. జీవన ప్రకారం అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక దుష్టుని తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీదే ఉన్నవి తండ్రి. ఆమేన్.